నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అన్వేష్ ఈ రోజుకి ఒక అప్డేట్ వస్తూ ఉంది. సో మరి అంటే యాక్చువల్ గా ఫాలోవర్స్ వల్లనే ఆయన ఇన్నాళ్ళు దేశ పర్యటనలు కానివ్వండి, అక్కడక్కడ తిరగడానికి దేనికైనా ఒక ఇన్కమ్ సోర్స్ జనరేట్ అయిందంటే అది ఫ్యాన్ ఫాలోయింగ్, సబ్స్క్రిప్షన్స్ వల్లనే.
యా
మరి అంత వాల్యుబుల్ సబ్స్క్రైబర్స్ అని అనుకున్న వాళ్ళని కూడా ఆయన ఏమీ కాకుండా వెంట్రుకతో తీసి పడేశాడు. అసలు ఏంది సార్ ఆయన ధైర్యం ఏంది? అసలు ఏం చేయాలనుకుంటున్నాడు?
అంటే నిన్న ముందుగా ఏం జరిగిందో చెప్పుకుందాం. సో నిన్న ఆ, ఆయన ఈ మధ్య కాలంలో బాగా వీడియోలు పె- పెట్టడం బాగా పెరిగింది.
అవును అవును.
అంతకుముందు చూస్తే వారాలు నెలలు కూడా పెట్టలేదు అతను.
ఉమ్.
కానీ ఇది జరిగినప్పటి నుంచి కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నాది అన్నట్టుగా ఆయన ఖర్చుపోయినట్టుగా అర్థమవుతుంది.
ఉమ్.
సో ఒక ఆనందం అయితే వచ్చింది అతనికి.
ఉమ్.
అంటే నేను సడన్ గా ఈ మధ్య కాలంలో అంత పాపులర్ గా లేడు, లైమ్ లైట్ లో లేదు అతను.
అవును.
ఎందుకంటే చాలా యూట్యూబర్స్, ట్రావెలర్స్ దాదాపు ఒక తెలుగు నుంచే ఒక వంద ట్రావెలర్ బ్యాచ్ వచ్చేసారు కుర్రాళ్ళు.
వ్లాగ్స్ ఉన్నారు. ఉమ్.
అంటే అర్థమైపోయింది దీన్ని ఎలా డీల్ చేయాలో తెలిసిపోయింది, పెడుతున్నారు, కాంపిటీషన్ రకరకాల మెథడ్లో చేస్తున్నారు.
ఉమ్.
సో రెండవది ఏంటంటే ఇతనికి ఆ, ముందు నుంచి కూడా ప్లస్ మైనస్ కూడా అతను నోరే.
ఉమ్.
అంటే చాలా బాగా మాట్లాడడం, కొంత బూతులు అవి మాట్లాడడం వల్ల మాస్ ఎవరుంటారో వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది, వాళ్ళకి అది సహజమైన భాషగా అనిపిస్తుంది.
ఉమ్.
ఈ మధ్యకాలంలో బూతులు మాట్లాడే యూట్యూబర్లు బాగా పెరిగారు. ఎందుకంటే అవి ఆ, బయట ఎక్కడో ప్రైవేట్గా మాట్లాడే బూతులు పబ్లిక్గా మాట్లాడితే ఆ, విందాం అనిపిస్తుంది చాలా మందికి.
అవును.
రెండోది ఆడవాళ్ళ చేత కూడా బూతులు మాట్లాడించడం బాగా పెరిగింది.
ఉమ్.
అమ్మాయిలు భయంకరమైన బూతులు మాట్లాడుతుంటే ఆ వీడియోలు కూడా మిలియన్స్లో వెళ్తున్నాయి. సో ఈ అబ్బాయి కూడా దాన్ని బేస్ చేసుకొని దాన్నే పెంచుకుంటూ వెళ్తున్నాడు.
ఉమ్.
మామూలుగా అయితే సరదాగా ట్రావెల్ విషయాల్లో బూతులు మాట్లాడితే అదొక పద్ధతి. కానీ ఆ, సామాజిక అంశాల్లో, పొలిటికల్ అంశాలకి ఎంటర్ అయిపోయి ఇతనికి ఏదో మేధావిలాగా, లేకపోతే అతను ఏదో ఉద్యమకారులాగా, అతను బేసిక్గా ఒక ట్రావెలరు, వివిధ దేశాల్లో ఎలా ఉంది ట్రావెల్, ఎవరన్నా ఆ దేశానికి వెళ్ళాలనుకుంటే ట్రావెల్ లాగ్ అంటే అర్థమేమి, ట్రావెల్ లాగ్ కానీ లేకపోతే ట్రావెల్ బ్లాగ్ కానీ ఇవన్నీ ఏం చెప్తాయి.
ఉమ్. అవును.
ఏదన్నా ఎవరైనా ఒక దేశంకి వెళ్ళాలంటే ఆ దేశంలో ప్రధాన ఏం చూడాలి, లేకపోతే వెళ్ళాలంటే అక్కడ చీప్గా ఏముంటాయి, హోటల్లో ఎక్కడ ఎక్కడెక్కడ ఏముంటాయి, ఎలాంటి కల్చర్ ఉంటుంది, మనం ఫైనాన్షియల్గా మనం తక్కువలో చూడాలంటే ఏం.
కల్చర్ ఎట్లా ఉంటుంది,
ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, యాభై దేశాల పైన తిరిగాడు అతను.
ఉమ్.
అతను మనకి మా అతను కూడా కొంత రాశాడు కూడా, ఇవే రాస్తాడు బేసిక్గా.
ఉమ్.
అక్కడ కల్చరల్ ఏంటి, అక్కడ స్పెసిఫిక్గా ఆ దేశంలో ఫుడ్ ఎలా ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఎలా ఉంటుంది, ఇవి చేస్తారు.
ఉమ్.
అట్లాగే వెళ్ళే వాళ్ళకి ఒక గైడెన్స్ ఇస్తారు, మీరు పలాని స్టార్ హోటల్కి కాకుండా ఇక్కడ హాస్టల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్తే మీకు బాగుంటుంది, లేకపోతే దీన్ని కాంటాక్ట్ చేయండి, ఇలాంటి గైడెన్స్ ఉంటాయి ఎప్పుడైనా.
అవును. అవును.
అది అంతవరకు ఇతనిది ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే ఒక ట్రావెల్ దీన్నే ఒక బిజినెస్ మోడల్గా అతను డెవలప్ చేసిన విధానం కానీ, ఒక ఏటీఎం సెక్యూరిటీ గార్డ్ కొడుకు ఈ స్థాయిలో వెళ్ళి కోట్లు సంపాదించిన పరిస్థితి కానీ ఖచ్చితంగా ఇన్స్పిరేషనల్. అందువల్ల బాగా పాపులర్ అయ్యారు. దాదాపు యాభై లక్షల మందికి పైన అతనికి అన్ని ఛానల్స్లు ప్లస్ ఫేస్బుక్ అన్ని కలిపితే ఒక యాభై లక్షల మంది ఫాలోవర్స్ అనండి, సబ్స్క్రైబర్లు అనండి ఉన్నారు.
అవును. ఉమ్.
సో అది అతను సక్సెస్. రెండోది, ఎప్పుడైనా యూట్యూబ్లో డబ్బులు రావాలంటే ప్రధానంగా రెండు అంశాలు ఇంపార్టెంట్. ఒకటి వ్యూవర్షిప్, రెండు వాచ్ అవర్స్.
ఉమ్.
ఎంతసేపు చూస్తారు. ట్రావెల్ వీడియోలో ఒక్కొక్కసారి ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉండడం వల్ల డబ్బులు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే యాడ్స్ ఎక్కువ, మామూలు ఎనిమిది నిమిషాల్లో మూడు యాడ్లు ఉంటాయి.
అవును.
ఎనిమిది నిమిషాలు దాటినాక మన యాడ్లు నెంబర్ ఆఫ్ యాడ్ని పెంచుకోవచ్చు, ఆ ఆప్షన్ ఇస్తాడు.
ఉమ్.
అందువల్ల యాడ్లు ఎన్ని ఆడియన్స్ చూస్తే అంత డబ్బులు మనకి యాభై యాభై ఐదు పర్సెంట్ డబ్బులు మనకి ఇస్తారు, నలభై ఐదు పర్సెంట్ యూట్యూబ్ వాడు తీసుకుంటారు.
ఉమ్.
ఇది బేసిక్గా మోడల్. అందువల్ల అతనికి ఎక్కువ డబ్బులు వచ్చాయి, ఎక్కువసేపు వీడియో చూస్తారు కాబట్టి.
ఉమ్.
ఎక్కువసేపు చూడాలంటే ఇంట్రెస్టింగ్గా చెప్పడం ఖచ్చితంగా అతని టాలెంట్. నూట ఎనభై దేశాలు, అనేక దేశాల్లో రిస్కీ కంట్రీస్లో కూడా వెళ్ళి వచ్చాడు.
ఉమ్.
అవన్నీ అతను మెచ్చుకోవాల్సిన విషయాలు. అయితే ఇప్పుడు అతనికి బెట్టింగ్లో పాజిటివ్ నెగిటివ్ రెండు వచ్చింది.
ఉమ్.
బెట్టింగ్లో ఏంటంటే సజ్జనారు మెచ్చుకోవడం, బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ప్రాణాలు తీసుకున్నారు, లక్షల కోట్ల డబ్బులు గవర్నమెంట్ అంటే ఇండియన్ సంపద పోయింది, ఎవరో తినేసారు, దీని మీద అతను పోరాడారు, అందరూ కూడా మెచ్చుకున్నారు.
అవును.
అయితే దీనివల్లనే కొన్ని ఇబ్బందులు కూడా వచ్చాయి.
ఉమ్.
ఎందుకంటే బెట్టింగ్ మీ యాప్స్ మీద బతికే వాళ్ళు, బెట్టింగ్ అడ్వర్టైజ్మెంట్ల మీద బతికే వాళ్ళందరికీ ఇతని మీద కోపం ఉంది.
ఉమ్.
అట్లాగే మెట్రోలో యాడ్ ఇస్తున్నారని మెట్రో మీద అంటే అతనికి ముందు నుంచి కూడా ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ నోరు కంట్రోల్ పెట్టుకోవాలి అనేది మిస్ మిస్ అయింది.
అవును.
అతనికి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ బాగా తక్కువ ఉంది.
అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే అన్నిటికీ ఒకే పిడుక్కి బెల్ల అదేదంటారు, బియ్యానికి ఒకే మంత్రం అని పాత సామెత ఉంది.
ఆ. అవును.
అలాగే అన్నిటికీ ఒకే నోరు వేసుకొని పడిపోవడంతో అతనికి ప్రాబ్లమ్స్ బెట్టింగ్ అప్పుడు వచ్చాయి.
ఉమ్.
ఆ తర్వాత ఒక చిన్న అమ్మాయిని తీసుకొని పద్నాలుగేళ్ళు పదహైదేళ్ళ అమ్మాయిని తిరగడంతో దాని మీద కూడా విమర్శలు వచ్చాయి.
ఉమ్.
సో అంటే ఇతను ఏంటంటే నేను లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నానని జనాలకి చెప్పుకోవాలి, తర్వాత దాంట్లో ఒక జ్యూసీ ఐటమ్స్ పెట్టి కొంత రొమాన్స్ అవి పెడితే జనం బాగా చూస్తారని.
ఉమ్. ఓ.
అంటే ట్రావెల్లో కూడా ఒట్టిగా నువ్వు లొకేషన్ చూపించి ఇది ఇది అంటే ఉండదు కదా, దాంట్లో ఇంప్రొవైజేషన్, క్రియేటివిటీ, జనాలకి ఏమేమి ఉన్నాయి కామెంట్లు అవన్నీ చూసుకొని దాన్ని బట్టి ఇంప్రొవైజ్ చేసుకుంటూ వస్తున్నాడు.
ఉమ్. చూడరు. అవును. క్రిస్పీనెస్ కావాలని. ఉమ్.
అది సక్సెస్లో వచ్చింది. అయితే అది ఒక్కొక్కసారి అతనికి ఇబ్బందికరంగా కూడా మారింది. అంటే ముఖ్యంగా వేరే ట్రావెలర్స్ని హీనంగా మాట్లాడడం, బండబూతులు మాట్లాడడం, వాళ్ళకి యాంటీగా హేట్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం, ఇది అనవసరమైన పెంట్లోకి ఇతను వచ్చాడు.
అనడము. ఉమ్, ఉమ్,
సో దాంతో గందరగోళమైంది. ఇప్పుడేమైంది, శివాజీ దీంట్లోకి అతనికి సంబంధమే లేదు. అతను ఇండియాలో మూడేళ్లుగా లేడు. ఇక్కడ ఏ స్త్రీలు ఏ బట్టలు వేసుకుంటే అతనికి సంబంధమే లేదు.
అవును.
కానీ అతను వచ్చి దీంట్లో ఎంటర్ అయిపోయి బూతులు మాట్లాడడం, గరికపాటిని బూతులు తిట్టడం.
ఉమ్,
శివాజీ నిజానికి నా ఎవరో అడిగారు ఇంటర్వ్యూలో, మీ ఫేవరెట్ యూట్యూబర్ ఎవరు అంటే అన్వేష్ ఉన్నాడు వాళ్ళ మమ్మీ అని అతను పొగిడాడు యాక్చువల్గా.
ఉమ్,
ఇతనేమో అతన్ని బండబూతులు అమ్ముకోడక అని తిట్టాడు.
అవును.
సో తర్వాత ఎవరో ఇతనికి ఆ వీడియో పంపించారు, నేను పొగిడిన అతన్ని నువ్వు ఇలా తిడుతున్నావు, నీ సంస్కారం ఇదేనా అంటే తర్వాత సారీ చెప్పాడు.
ఉమ్,
ఆ సారీ కూడా వ్యంగ్యంగా చెప్పాడు తప్ప ఎక్కడ హానెస్ట్ లేదు.
అవును.
సో ఇప్పుడు అతనికి యాంటీగా ఇక్కడ బీజేపీ వాళ్ళు కానీ సామాన్య జనం కూడా చాలామంది యాంటీ అయిపోయారు అతను. ఈ యాంటీ అయిపోయినాక వీళ్ళు క్యాంపెయిన్ లాగా అతన్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం చేస్తున్నారు. దాదాపు పది లక్షల మంది వచ్చేసారు అతను.
అవును.
సో దీన్ని ఇప్పుడు అతనికి షాక్ అని అది ఇది మాట్లాడుతుంటే అతను రీసెంట్గా ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో ఏంటంటే, నాకు ఆల్రెడీ హెయిరే పోయింది, నా వెంట్రుకలే పోయినాయి, ఇదొక లెక్క అని యూట్యూబర్స్ వీళ్ళు సబ్స్క్రైబర్లు ఫాలోవర్స్ ఒక లెక్క అన్నట్టుగా మాట్లాడాడు.
ఉమ్, యూట్యూబర్స్ ఒక లెక్క, సబ్స్క్రైబర్స్ ఒక లెక్క. ఉమ్,
నిజానికి సబ్స్క్రైబర్లు లెక్క లెక్క లేదు, రెండు కూడా ఉన్నాయి.
ఉమ్,
అంటే సబ్స్క్రైబర్ల బేస్ పెరిగితే నీకు సబ్స్క్రైబర్లు ఆ వీడియోలు చూస్తారు కాబట్టి యూట్యూబ్ ఛానళ్ళు అల్గోరిథము ఈ వీడియో బాగా చూస్తున్నారని ఇంకొంత పంపు చేస్తుంది.
అవును.
దానివల్ల నాన్ సబ్స్క్రైబర్లు కూడా ఎక్కువ మంది చూస్తారు, దానివల్ల డబ్బులు వస్తాయి.
ఉమ్,
రెండోది, ఛానల్ అమ్ముకోవాలంటే సబ్స్క్రైబర్కి ఇంతని రేట్ ఉంటుంది.
అవును.
నా దగ్గర పది లక్షల సబ్స్క్రైబర్లు ఉంటే యావరేజ్లో రెండు ఇరవై లక్షలకి లేదా వరస్ట్ అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్కి నేను ఛానల్ అమ్ముకోవచ్చు.
ఉమ్,
ప్రధానంగా కొనేవాడు చూసే సబ్స్క్రైబర్ల బేస్.
ఉమ్,
అట్లాగే బయట నుంచి కమర్షియల్ యాడ్స్ రావాలంటే కూడా సబ్స్క్రైబర్ని చూస్తారు. సో ఇది అందువల్ల సబ్స్క్రైబర్లు కూడా ఇంపార్టెంట్.
ఉమ్,
కానీ అతనికి ఏంటంటే, నాకు ఆల్రెడీ ఎనిమిది కోట్లు బ్యాంక్లో ఉన్నాయి, నాకు ఆల్రెడీ మంత్లీ ఇప్పుడు ఈ గొడవ వల్ల ఎక్కువ వీడియోలు పది లక్షల డబ్బులు వచ్చాయి ఈ మంత్, కాబట్టి నాకేం సబ్స్క్రైబర్లు అవసరం లేదని అర్థం అంటున్నాడు.
ఉమ్,
అతనికి ఇవన్నీ మనకంటే బాగా తెలుసు.
అవును.
కానీ అతను ఏంటంటే రెచ్చగొట్టే ధోరణిలోనే ఉన్నాడు.
ఒక రెక్లెస్నెస్, రెచ్చగొట్టడము.
రెచ్చగొట్టి అంటే మీరు నన్నేం పీక్కోలేరు, నేను బాహుబలిని, నేను చాలా గొప్పవాణ్ణి, మీరు అల్పులు అన్న యాంగిల్లో అతను మాట్లాడుతున్నాడు.
ఉమ్, ఉమ్, అవును.
సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి నేను వేరే దేశంలో ఉన్నా నన్ను ఎవడు ఏం చేసుకోలేడు అనేది ఒకటి.
ఉమ్,
రెండు, నాకు పాపులారిటీ వచ్చే కొద్దీ డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి నెగిటివ్గా మనం రెచ్చగొట్టే కొద్దీ వాళ్ళు రెచ్చిపోతారు, మనం ఇంకా లైమ్ లైట్లో ఉంటాము, ఉండడం వల్ల మనకి డబ్బులు ఎక్కువ వస్తాయి అనేది రెండవది.
ఉమ్, ఉమ్,
మూడవది, హిడెన్ అజెండా ఏమైనా ఉందా అని డౌట్లు వస్తున్నాయి. ఎందుకంటే అతను పొలిటికల్ అంబిషన్ ఏమైనా ఉందా, మహా అంటే అరెస్ట్ అయినా కూడా బెయిల్ వస్తుంది, ఇదేం పెద్ద కేసులు కాదు, మర్డర్ చేయలేదు, ఇంకోటి రేప్ చేయలేదు, ఏదో ఒక మాట తూలానన్నాను, సారీ చెప్పాను అన్నాను.
అవును. అవును.
సో ఆల్రెడీ లాయర్ ఒక ఆయన ఆయన సపోర్ట్గా నిలబడి మాట్లాడుతున్నాడు. లాయర్లు కూడా ఫేర్ కోసం వస్తారు, ఫ్రీగా వాదిస్తారు, కాబట్టి మనకేం జరగదు, పాపులారిటీనే కదా, రేపు పొద్దున మనకి ఉత్తరాంధ్రలో ఎక్కడ కంటెస్ట్ చేసినా మనం గెలవచ్చు, అట్లాగా ఎమ్మెల్యే అయిపోదాం అన్న ఆలోచనలు కూడా ఉందేమో తెలియదు.
ఉమ్, వస్తుంటారు. అవును. ఉమ్, ఉమ్.
ఎందుకంటే చాలా మందికి ఒక పాపులారిటీ వస్తే దాన్ని ఉపయోగించుకొని ఇంకో దగ్గరికి అల్టిమేట్గా పొలిటికల్ పవర్లోకి వెళ్దామని అందరూ అనుకుంటారు.
ఇంకొక ఉమ్,
డబ్బున్నోడు కూడా ఇంతకుముందు బిజినెస్ పీపుల్ పాలిటిక్స్లోకి వచ్చేవాళ్ళు కాదు ఒకప్పుడు.
అవును
ఇవాళ ప్రతి బిజినెస్ పీపుల్ అంతా కూడా పాలిటిక్స్లోకి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒకరినో ఇద్దరినో దించుతున్నారు.
అవును
అంటే డైరెక్ట్గా పాలిటిక్స్లో ఉంటే మన బిజినెస్కి హెల్ప్ అవుతుంది అని చెప్పి. సో అందుకని ఇతనికి కూడా, ఎందుకంటే ట్రావెల్ ఎగ్జాస్ట్ అయిపోయింది, నూట ఎనభై ఎనిమిది దేశాలని చాలా దేశాలు తిరిగేశాడు.
ఉమ్.
కొత్తగా అతను వీడియోలు చూసి కంటెంట్ క్రియేట్ చేయడం కష్టం అతనికి.
కంటెంట్ క్రియేట్ చేయడానికి ఇంకా ఉమ్,
అందువలన ఈ వివాదాల్లోకి రావడానికి కూడా అదొక కారణం. కంటెంట్ అది ఓల్డ్ అయిపోయింది కాబట్టి కొత్త వివాదాల్లోకి వస్తే మన దేన్ని ఉపయోగించుకొని మనకి ఇన్కమ్ వస్తుంది అనేది ప్రధానంగా అతని గోల్.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్లో అతను రాజకీయాల్లోకి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పుడు ఫాలోవర్స్ని రెచ్చగొడుతున్నాడు. ఫాలోవర్స్ అయితే చాలా సీరియస్గా మొత్తం ఆల్మోస్ట్ ఛానల్ ఖాళీ అయిపోయేట్టుగా ఉంది. మరో పక్క బీజేపీ వాళ్ళు అతని ఛానల్ని బ్లాక్ చేసి అతని అకౌంట్స్ ఆ ఎనిమిది కోట్లు ఎనిమిది కోట్లు అంటున్నాడు మాట్లాడితే దాన్ని కూడా సీజ్ చేసే అవకాశం కనబడుతుంది.
అవును.
అది జరిగితే మాత్రం అతను చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాడు.
ఉమ్.
అతను మరి రాజకీయంగా ఏదైనా ఎవరన్నా సపోర్ట్ చేస్తున్నారా వైసీపీ కానీ ఎవరన్నా అని తెలియదు కానీ, ఎందుకంటే యాంటీ బీజేపీగా ఉన్నాడు కాబట్టి దాన్ని ఉపయోగించుకుందామని పొలిటికల్ పార్టీలు కూడా ట్రై చేయొచ్చు.
అనే డౌట్ అయితే వస్తుంది. అవును. ఉమ్,
ఇతను ఎవరు ధైర్యంగా బత్తాయిలని తిడతా ఉన్నాడు, పైగా హిందూ అంటున్నాడు, ఇలాంటి వాడిని మనం ఉపయోగించుకుందామని కూడా యాంటీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కానీ లేకపోతే వైసీపీ వాళ్ళు కానీ ఉపయోగించుకునే అవకాశం అయితే ఉంది.
అవును. ఉమ్,
మరి అది ఏమన్నా ఉందా, సపోర్ట్ ఉందా అనేది తెలియదు.
అవును.
ఏదేమైనా అతన్ని అయితే ఈజీగా అయితే వదిలిపెట్టరు ఖచ్చితంగా. అతన్ని ఆల్రెడీ ప్రొసీజర్స్.